పంచాయతీ శాఖకు సంబంధించి చాలా రివ్యూలు చేశాం రూరల్ వాటర్ సప్లై రోడ్లకు సంబంధించి సార్ చాలా రిపోర్ట్స్లో చా తెలియజేస్తానే వచ్చాను ఏ స్థాయిలో నిధులు సరిగ్గా పంపిణీ జరగలేదు వచ్చిన దాని దుర్వినియోగం జరిగినాయి ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలి అని చెప్పి చాలా బలమైన నిర్ణయం తీసుకున్నాం దాంట్లో భాగంగానే మూడు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాం ఒకటి ఆగస్టు పదిహేను ఈ జెండా పండుగకి సంబంధించి రెండు మనకి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామసభ తీర్మానాలు జరగాలి ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం ఈ గ్రామసభ తీర్మానం అంటే ఏంటంటే జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కేటాయించిన పనులకు కానీ నిధులకు కానీ ఆ ప్రజాప్రతినిధులు ఆ ఎమ్మెల్యేలు కానీ గ్రామ సర్పంచులు కానీ పంచాయతీ సర్పంచులు కానీ ఆ పంచాయతీలో ఉన్న ప్రజలు కూడా అందరూ ఏకగ్రీవంగా గ్రామ అంటే ఏ ఏ పనులు జరగాలి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఆ పనులకి మనం మన గ్రామంలో ఏ ఏ పనులు జరగాలి ఏ పనులకు మనం ఆ నిధులు కేటాయించాలి ఈ దృష్టిలో గ్రామసభ తీర్మానం జరుగుతుంది విడివిడిగా కాకుండా ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకటే రోజున గ్రామ సభ తీర్మానాలు జరగాలని కీలకంగా ఆదేశించడం అనేది ఆ విధంగా ముందు ఒకటి చేస్తా ఉన్నాం రెండవది జల్ జీవన్ మిషన్ అంటే ప్రతి ఇంటికి కుళాయి అనేది ప్రధానమంత్రి గారి ఆకాంక్ష ఆశయం ఏ ప్రభుత్వం కనీసం మానవ హక్కు ఇది అలాంటి జల్ జీవన్ మిషన్కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సంతృప్తికరంగా గత ప్రభుత్వం చేయలేదు రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా ఇది అసలు ఏ స్థాయిలో ఉంది ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ కింద చా ఒక దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లే ఖర్చు చేస్తుంది ఆ నాలుగు వేల కోట్లు ఖర్చు కూడా పెట్టిన విధానం ఏ స్థాయిలో ఉంది నిజంగా నీటి సరఫరా అవుతుందా ఉదాహరణకి చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చినా కూడా నాకు వాళ్ళు ఇచ్చే ఈ పిటిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయంటే పంచాయతీల్లో కానీ గ్రామాల్లో కానీ జే జే మిషన్ కింద పైప్ లైన్లు వేశారు కానీ దానికి ఆ నీటి సరఫరా ఉండే ఇది లేదు దానికి వాటర్ సోర్స్ లేకుండా పైప్ లైన్స్ వెళ్ళిపోయారు అంటే దీని వెనక ఏమనిపిస్తుందో నిజంగా ఏదైనా వీళ్ళు డబ్బులు చేసుకోవడానికి పైప్ లైన్లు వేసి వదిలేశారన్నది ఆలోచన వచ్చి దాని మీద ఏం ఆదేశించాం ఈ పంచాయతీరాజ్ శాఖ అందరినీ ఏంటంటే అసలు రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా పరిస్థితి ఎలా ఉంది ఎన్ని గ్రామాలకి పైప్ లైన్స్ బాగున్నాయి నీటి సరఫరా స్థాయి ఎలా ఉంది రోజుకి ఎన్నిసార్లు ఎన్ని లీటర్లు నీళ్ళు వస్తున్నాయి అలాగే ప్రస్తుత పరిస్థితి తెలుసుకోవడానికి ప్రతి అనేక దాదాపు ఒక పన్నెండు అంశాల మీద మేము సర్వే చేయమని ఆదేశించాం ఇది దీన్ని పల్ సర్వేగా మేము దృష్టికి తీసుకొస్తున్నాం ఇది పల్ సర్వే చేపడుతున్నాం ఈ దీంట్లో వచ్చిన డేటా ఆధారంగా జల్ జీవన్ మిషన్ని కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో అత్యంత పగడ్బందీగా ప్రణాళిక రచన చేయడానికి ఈ సర్వే నిర్వహిస్తున్నాం ఒకసారి ఈ డేటా పాయింట్స్ అన్ని రాగానే ఏ ఏ పంచాయతీల్లో నిధులు మన నీళ్ళు వస్తున్నాయి ఏ ఏ పంచాయతీల్లో పైప్ లైన్లు డ్యామేజ్ అయినాయి అసలు గత ప్రభుత్వం చేసిన నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు నిజంగా ఆ ఉద్దేశింపు పనులకి జరిగిందా లేదా ఇటన్నిటి కూడా ఇటు ఈ పల్ సర్వేలు తెలియ మనకి తెలిసి వస్తాయి సమూలంగా ప్రజలందరికీ సమీప భవిష్యత్తులో తెలియజేస్తాను అలాగే గ్రామ పంచాయతీలు పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలంటే సర్పంచ్ వ్యవస్థ చాలా కీలకమైంది గత ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు సరిగ్గా నిర్వహించలేకపోవటం వల్ల మనకు నిధులు రాలేకపోయినాయి చాలాసార్లు మేము అధికారంలోకి రాకముందు పంచాయతీ మనకి సర్పంచ్లందరూ మా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే కనీసం మాకు బ్లీచింగ్ పౌడర్ కూడా మాకు కొనుక్కునే డబ్బులు లేవు మా దగ్గర వాళ్ళ అకౌంట్లో పడ్డా కానీ డబ్బులు ఈ ప్రభుత్వం ఈ డిస్కౌంట్స్ కాని చెప్పి డబ్బులు తీసేసుకున్నారు సో పంచాయతీల నిర్వహణకి ఎన్నికలు జరిగినాయి కానీ పంచాయతీల నిర్వహణకి సంబంధించి ఏ విధంగా వారికి సరైన ఆర్థిక పరిపుష్టి జరగలేదు నిధులు పడ్డాక ఆ నిధులు దుర్వినియోగం జరిగింది మీ అందరికీ తెలిసిందే దాన్ని మరింత వివరంగా ఎప్పటికప్పుడు తెలియజేస్తాం సో ముఖ్యంగా పంచాయతీరాజ్ వ్యవస్థని సర్పంచ్ వ్యవస్థని బలోపేతం చేయాలన్నదే మా కుటుంబ ప్రభుత్వం తాలూకు ఆశయం ఆకాంక్ష దాంట్లో భాగంగా ఇప్పుడు దాకా గత ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు మన ఆగస్టు పండుగ జరపడానికి ఇప్పుడు దాకా నిధులు ఇప్పుడు సమకూర్చలేదు చాలా నామకే వాస్తే నామ మాత్రంగా ప్రతి పంచాయతీకి చిన్న పెద్ద పంచాయతీలకి వంద రూపాయలు చిన్న పంచాయతీలకి పెద్ద పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఏమో గాంధీ గారి కల కన్నా పల్లెలు పట్టుకుమ్మలు అంటా ఉంటాం గ్రామీణ స్వరాజ్యం అని మాట్లాడతాం కానీ ఎన్నికల్లో నిలబడి నిలబడ్డ పంచాయతీ సర్పంచ్కి మటుకు జెండా పండుగ నిర్వహించాలంటే వాళ్ళకి ఇచ్చే డబ్బులు వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఈ రివ్యూ మీటింగ్స్లో మాకు తెలియదు ఏంటంటే వంద రూపాయలకి రెండు వందల యాభై రూపాయలకి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఏం చేయగలరు మేము ఒకటే ఆదేశించాలి రాగానే చాలా ఘనంగా జరుపుకోవాలి గాంధీ గారి ఈ గ్రామ స్వరాజ్యాన్ని నిజంగా మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఆ స్టేట్మెంట్ చాలా బలంగా ఇవ్వాలి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చిన జీవో వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఒకటి స్వాతంత్ర దినోత్సవానికి రెండు గణతంత్ర దినోత్సవానికి వాటిని పెంపొందించేలాగా వాటిని పెంచేలాగా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచ్లు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు సమకూరుస్తున్నాం దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను వినవించుకుంటా ఉన్నాను ఇప్పటి వరకు పంచాయతీలకి ఇంత పెద్ద స్థాయిలో ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు వేడుకలకు నిధులు ఇచ్చిందిలేదు ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ మొత్తం ఇప్పటిదాకా పెంచలేదు ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ పండగలకి జెండా వందనం పండుగ కానీ గణతంత్ర దినోత్సవానికి కానీ వంద రూపాయలు రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు ఈ మొత్తాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జివో జారీ చేసింది పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఘనంగా గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సాగాలన్నదే మా కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఇప్పటి వరకు సర్పంచులు అతి స్వల్ప మొత్తాలతో వేడుకలను ఘనంగా చేయలేకపోయేవాళ్ళు ఈ విషయం నా దృష్టికి వచ్చింది రివ్యూస్లో దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మగౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన పంద్ర ఆగస్టు గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా సగర్వంగా చేసుకునేలాగా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఆ దిశగానే నిర్ణయం చేశాం ఐదు లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు ఐదు వేలు పైపడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు అందిస్తాం గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తప్పన ఆకాంక్ష అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టం ఈ ఆగస్టు పదిహేను నుంచి పారిశుద్ధ నిర్వహణ రక్షిత తాగునీటి సరఫరా మౌలిక వసతులతో కల్పనతో గ్రామాల సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం గౌరవ సర్పంచులందరికీ నా విజ్ఞాపన ప్రభుత్వం నుంచి విన్నపం ఆగస్టు పదిహేను నాటి వేడుకల్లో అందరి భాగస్వామ్యం ఉండాలి పంచాయతీ పరిధిలోని పాఠశాలల్లో వ్యాస రచన క్విజ్ డిబేట్ పోటీలు క్రీడా పోటీలు నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాం ఉపాధ్యాయులు భాగస్వామ్యంతో వీటిని నిర్వహించాలని కూడా ఆదేశాలు ఇచ్చాం గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు రక్షణ రంగంలో పనిచేసిన వారు ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు సత్కారాలు చేయాలి గౌరవ ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా పారిశుద్ధ్య కార్మికులకు ఏ స్థాయిలో గౌరవించారో అందరికీ తెలిసిందే రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ దిశలోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు అదే ఇవ్వడం జరుగుతుంది